బీసీ మీటింగ్కు మా శాయంపేట మండలానికి వచ్చిన బీసీ రాజ్యాధికార సమితి మా రాష్ట్ర నాయకులు, మా రాష్ట్ర కార్యదర్శి ముంజాల రాజేందర్ గౌడ్ గారు ఇక్కడికి వచ్చినందుకు బీసీ ఉద్యమాభివందనాలు. అట్లనే మహిళా నాయకురాలు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు అమ్మాతక్క మహిళా నుండి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా జిల్లా నాయకులు మా జనార్దన్ అన్న, ఆయన ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడ మా మండలం నుండి విద్యార్థి నాయకుడు రాకేష్ యూట్యూబ్ ఛానల్ చేస్తాడు, ఎప్పటికీ అందుబాటులో ఉంటాడు. మా మున్నూరు కాపు ఉపాధ్యక్షుడు నూనె శ్రీనివాసు, శాయంపేట మండలం విలేకరుగా చేస్తున్న జన నిర్ణయం విలేకరు ముద్దురాజు నాయకుడు మన ఉప్పు నరసన్న గారికి బీసీ తరఫున ధన్యవాదాలు. మున్నూరు కాపు మా మండల కోశాధికారి మార్షెట్ చిరంజీవి గారికి ధన్యవాదాలు. మా కోల శ్రీనివాస్ మున్నూరు కాపు మండల నాయకుడు కోల శ్రీనివాస్కు ధన్యవాదాలు. వీరికి వచ్చిన నాయకులందరికీ బీసీ మీటింగ్కు ఇవాళ మనం బీసీ రాజ్యాధికారం కోసానికి మనం ఈ మీటింగు ఏర్పాటు చేసుకున్నాం. మనం ఎందుకు మన బీసీలకు రాజ్యాధికారం కోల్పోతున్నాం? మన స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నది. మరి మనం ఎంత జనాభా ఉన్నాం? మన ఆత్మవిమర్శ చేసుకోవాలి. మన బీసీలో మనం 60% జనాభా ఉన్నాం, 60 కంటే ఎక్కువనే ఉన్నాం మనం. మరి 60% ఉంటే మనం ఎందుకు మనం రాజ్యాధికారంలో ఉండలేకపోతున్నాం? మనం ముఖ్యమంత్రి ఎందుకు కాలేకపోతున్నాం? మనం ఎక్కువ మంత్రులు ఎందుకు కాలేకపోతున్నారు? అందుకే మన బీసీలలో లోపం ఉన్నది. మన దాంట్లో ఐక్యత లేకనే ఈ రాజ్యాధికారాన్ని కోల్పోతున్నాం. మనలో 130 కులాలు ఉన్నాయి. ఈ కులాల ఐక్యత అవుతారు. ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఎవరి స్వార్థం వారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు గెలుస్తున్నారు, వారి సంపాదన కోసానికి వాళ్ళే చూసుకుంటారు. కానీ మరి మా బీసీ నాయకులకు నీ మేలు చేస్తా, మా బీసీలకు రాజ్యాధికారం కావాలని వాళ్ళు పోరాటం చేయడం లేదు. వాళ్ళది వాళ్ళు చూసుకుంటున్నారు. ఈ కులాలు, ఈ జనాభా వీళ్ళు ఇట్లా వీళ్ళు ఈ మూర్ఖత్వంగా ఈ స్వార్థంగా వీళ్ళు ఉంటున్నారు. మరి ఇలా ఒక బీసీ బిడ్డ, ఒక పులి బిడ్డ, ముద్దు బిడ్డ, ఒక తీన్మార్ మల్లన్న ప్రజా గొంతుక ఇవాళ తేలిండు. ఇవాళ ఆయన ఆయన ప్రశ్నిస్తున్నాడు. ప్రజల పోయిన ప్రభుత్వాన్ని బీసీలకు అన్యాయం జరిగింది, ప్రజలకు అన్యాయం జరిగింది కాబట్టి పోయిన ప్రభుత్వాన్ని కూడా కేసీఆర్ను గద్దె దించిండు. ఆయన ఎన్ని కేసులు పెట్టినా కానీ గద్దె దించిండు, పోరాటం చేసి జైళ్ళలో పోయిండు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన గద్దెనెక్కించిండు సపోర్ట్ చేసి. ఆయన ఇవాళ ఎమ్మెల్సీగా, ప్రజా గొంతుగా ఎమ్మెల్సీగా ఉన్నాడు. మన బీసీ విషయంలో మన మండలంలో కూడా బీసీ సమస్యనే మాట్లాడిండు. ఇంతవరకు ఏ ఎమ్మెల్యే, ఏ మంత్రి, ఏ ఎమ్మెల్సీ, ఎంపీ కానీ బీసీ సమస్య మాట్లాడిన వ్యక్తి లేడు. మరి ఇలా తీన్మార్ మల్లన్నను మనం బీసీల తరపున ఆయనను ఒక గ్రేట్గా, ఆయన బీసీల పులిబిడ్డగా మనం గుర్తిస్తున్నాం. ఎందుకంటే ప్రజా గొంతుకగా మన బీసీల తరపున మాట్లాడుతున్నాడు. ఇవాళ ముఖ్యమంత్రి అధికార పార్టీ నుండి కూడా అది ముఖ్యమంత్రిని కూడా ఎదిరిస్తున్నాడు. మా బీసీలకు అన్యాయం జరుగుతున్నది, మేము నీకు బానిసగా మేము చేస్తాం, మా బీసీల వాటేంది? ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చినావు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చి ఇవాళ మా బీసీల, మా ప్రజలు, మా విద్యార్థులను, మా నిరుద్యోగులను పొట్టన కొడుతున్నావు. ఇవాళ మా ఉద్యోగాలన్నీ, మా చదువుకున్న పిల్లల ఉద్యోగాలన్నీ వాళ్ళు కోల్పోతున్నారు. ఇవాళ చదువుకొని లాభం ఏమున్నది? ఇవాళ శాతం వచ్చినా కానీ, ఎక్కువ శాతం మార్కులు వచ్చినా కానీ వాళ్ళ ఉద్యోగం రాలేకపోయినది. ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ వలన ఇవాళ వాళ్ళకు ఉద్యోగాలు, వాళ్ళకు ఎక్కువ, వాళ్ళకు మార్కులు తక్కువ వచ్చినా కానీ వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. మరి అందు గురించే ఇవాళ తీన్మార్ మల్లన్న ఈడబ్ల్యూఎస్ గురించే పోరాటం చేస్తున్నాడు. ఆయన ఇప్పుడు 2వ తారీఖు నాడు, ఫిబ్రవరి 2వ తారీఖు నాడు మన వరంగల్లో ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో గర్జన పెడుతున్నాడు. మరి మనం ఆయనకు మనం తప్పకుండా మనం అందరం మనం పోయి ఆ మీటింగు విజయవంతం చేయాలి. ఆయన ద్వారా మనం నేర్చుకోవాలి. మరి ఆయన ఎవరి కోసం కొట్లాడుతున్నాడు? మరి ఇవాళ మన బీసీ మంత్రులందరూ ఎక్కడున్నారు? ఎమ్మెల్యేలందరూ ఎక్కడున్నారు? బీసీలందరూ మేల్కోవాలి. ఇవాళ ప్రజలందరూ కుల సంఘాలన్నీ మేల్కోవాలి. ఇంకెన్ని రోజులు బానిసతత్వంగా ఉంటాం? ఇలా మీటింగ్ పెడితేనే ఇవాళ ఇట్లా స్వార్థంగా ఎవరికి వాళ్ళు పని లేని వాళ్ళు ఎవరున్నారు? ఇలా పని ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ఇక్కడ ఈ అన్న మన రాష్ట్ర కార్యదర్శి రాజేంద్ర అన్న వాళ్ళ మిస్సెస్ హాస్పిటల్కు తీసుకుపోవాలని అన్నాడు. అన్న నేను నా మండలంలో పెట్టుకుంటానన్నా, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో రావాలన్నా అని నేను రిక్వెస్ట్ చేసిన. ఆయన వాళ్ళ మిస్సెస్ హాస్పిటల్ తీసుకుపోయేది కూడా ఆయన నా కోసానికి రెస్పెక్ట్ కోసానికి వచ్చినాడు నా మండలానికి. అంటే ఇవాళ బీసీ ఆత్మ గౌరవం కోసానికి, మర్యాద కోసానికి వచ్చినారు వాళ్ళు. ఇవాళ రాష్ట్ర నాయకులు నలుగురు వచ్చిండ్రు. మన మండలంలో ఇవాళ ఇంతమంది వేల మంది ఉన్నారు. ఇవాళ బీసీల ఐక్యత లేరంటే ఇవాళ మనకు ఇక్కడ తెలిసిపోతున్నది బీసీ రాజ్యాధికారం ఎందుకు వస్తలేదు, బీసీలు వెనుకబాటు ఎందుకున్నారు. బీసీలు ఐక్యత కాకనే ఇవాళ బీసీ రాజ్యాధికారం కోల్పోతున్నాము. ఇప్పటికైనా బీసీ ప్రజలారా మీరు మేల్కోండి, మీరు ముందుకు రండి. ఏ కార్యక్రమం పెట్టినా మీరు రావాలి, రాకపోతే మీరే నష్టపోతారు. ఎవరికి నష్టపోతారో ఈడబ్ల్యూఎస్ వలన తెలిసిపోతుంది. తీన్మార్ మల్లన్న ఇంట్లోకి వస్తలేదు. తీన్మార్ మల్లన్న కొట్లాడితే తీన్మార్ మల్లన్న ఆయన ఇంట్లో కోసానికి, ఆయన కోసానికి కాదు, ఇవాళ మొత్తం ప్రజలు బీసీ ప్రజల రాష్ట్రంలో ఉన్న బీసీ ప్రజల కోసానికి కొట్లాడతాను. ఆయన ఒక్కని కోసానికి కొట్లాడతలేడు, నా ఒక్కని కోసానికి నేను కొట్లాడతలేడు. 20 సంవత్సరాల నుండి నేను బీసీ దాంట్లో బీసీ సంఘంలో పనిచేస్తున్నా. నేను ప్రొఫెసర్లతో పనిచేసిన అంతటా జిల్లా.